PNS వార్తలకి స్వాగతం. బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమదేవి కరీంనగర్లో బుధవారం నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో రాష్ట్ర రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ రెడ్డిపై పలు ఆరోపణలు చేయడంతో పాటు రాణి రుద్రమదేవి టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి రోహిత్ రావుతో పొన్నం ప్రభాకర్ కావాలి అని పది కోట్ల వరకు ఖర్చు పెట్టించి చివరకు టికెట్ ఇవ్వకుండా మోసం చేశారని చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేనేని రోహిత్ ఆధ్వర్యంలో కరీంనగర్లోని స్థానిక మైత్రి హోటల్లో పాత్రికేయుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో మొదట నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పద్మాకర్ రెడ్డి, మానకొండూరు మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్, పీసీసీ కార్యదర్శులు వైద్యుల అంజన్ కుమార్ మరియు రహమత్ హుస్సేన్ తదితరులు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు.
దైవ సాక్షిగా చెప్తున్నా, మీరు బండి సంజయ్ గారు, మీరు నిజమైన హిందూనే అయితే మీ ఇష్టదైవమైన శ్రీరాముని మీరు పదే పదే గుర్తుంచుకుంటారు కదా, పలకరిస్తూ ఉంటారు కదా. మరి తన మీద మీరు నిజమైన భక్తులే అయితే మీరు ఎక్కడికి వస్తారో వచ్చి అక్కడ ప్రమాణం చేయండి. మీకు ఎట్లా ప్రమాణం చేస్తుడు బాగా షోకే కదా. వచ్చి మీరు రాష్ట్ర అధ్యక్షుడు ఏ అవినీతికి పాల్పడలేదని ప్రమాణం చేయండి. లేదా సిరిసిల్లలో ఈ రాణి రుద్రమదేవిని కేటీఆర్ గెలవని కోసం పెట్టించినా అని పెట్టలేదని చెప్పేసి మీరు ప్రమాణం చేయండి దమ్ముంటే. చేసిన ఆధారాల ఆరోపణలన్నింటిలో నేను కూడా ఒక భాగమే కాబట్టి నేనే మీ అందరి ముందుకు వచ్చి ప్రమాణం చేస్తున్నా. దమ్ముంటే బీజేపీ వాళ్ళు కూడా చేయాలని కోరుకుంటూ ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిస్తున్నా. దాని మీద స్పష్టంగా నేను ఒక ప్రమాణం చేయదలుచుకున్నా. తనేమన్నది, రోహిత్ రావు గారు పొన్నం ప్రభాకర్ గారు చెప్తే పది కోట్లు ఖర్చు పెట్టి చివరికి అన్యాయం ఏంటని చెప్పింది కదా, దానికి నా సమాధానం. మల్లికార్జున స్వామి మీద ప్రమాణం చేసి రోహిత్ రావు అనే నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, నేను రాజకీయంగా రాజకీయాలకు వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి, ఎవరు చెప్తే రాలేదు. ముఖ్యంగా మీరు మా మంత్రి గారు పేరు తీసిరు కాబట్టి తనకు నేను పెట్టిన ఖర్చుకు ఎటువంటి సంబంధం లేదు. ఇది నేను నా దైవ సాక్షిగా చెప్తున్నా. మీరు బండి సంజయ్ గారు, మీరు నిజమైన హిందూనే అయితే మీ ఇష్టదైవమైన శ్రీరాముని మీరు పదే పదే గుర్తుంచుకుంటారు కదా, పలకరిస్తూ ఉంటారు కదా. మరి తన మీద మీరు నిజమైన భక్తులే అయితే మీరు ఎక్కడికి వస్తారో వచ్చి అక్కడ ప్రమాణం చేయండి. మీకు ఎట్లా ప్రమాణం చేస్తుడు బాగా షోకే కదా. వచ్చి మీరు రాష్ట్ర అధ్యక్షుడు ఏ అవినీతికి పాల్పడలేదని ప్రమాణం చేయండి. లేదా సిరిసిల్లలో ఈ రాణి రుద్రమదేవిని కేటీఆర్ గెలవని కోసం పెట్టించినా అని పెట్టలేదని చెప్పేసి మీరు ప్రమాణం చేయండి దమ్ముంటే. చేసిన ఆధారాల ఆరోపణలన్నింటిలో నేను కూడా ఒక భాగమే కాబట్టి నేనే మీ అందరి ముందుకు వచ్చి ప్రమాణం చేస్తున్నా. దమ్ముంటే బీజేపీ వాళ్ళు కూడా చేయాలని కోరుకుంటూ ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిస్తున్నా.
వాస్తవం తెలుసా? రాణి రుద్రమాదేవి ఒక మహిళ ఉంది, ఒక ఐపీఎస్ స్థాయి నాయకుడు ఒక భార్య ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణ హైదరాబాద్లో కూర్చొని పదవులు అడిగితే ఆడోళ్ళను వంచించారు అధ్యక్షుడు బండి సంజయ్ అనేటువంటిది మొన్న నేను గత ప్రెస్ మీట్లో కూడా చూపించాను వీడియో. దానిపై ఈ రోజు వరకు జవాబు లేదు. ఇంకోటి, వీళ్ళు ఆ ఫైవ్ ఇయర్స్లో ఏం పని చేసారో దానికి శ్వేతపత్రం విడుదల చేసి ఓట్లు అడగాలన్న దాని మీద జగ అసలు విషయమే లేదు. శ్వేతపత్రం అనేది విడుదల చేయలేదు. కనీసం ఓట్లు అడిగే ముందు ఏం పనులు చేసారు ఐదు సంవత్సరాల్లో? గత బీఆర్ఎస్ నా బీఆర్ఎస్ ఎంపీ కానీ బీజేపీ ఎంపీ కానీ మన పొన్నం ప్రభాకర్ ఎంపీ గారు ఉన్నప్పుడు వీళ్ళు ముగ్గురు ఏం పని చేసారు? ఒక డయాస్ మీదకి వద్దాం, మీకు పిలిచిర్రు, పిలుపు చేసిర్రు, మీ దగ్గర దమ్ము లేక మీరు రాయాలి. ఇప్పటికైనా మీ నాయకులు ఒకవేళ వస్తే స్థలము టైం మీరు చెప్పండి. కరీంనగర్లో ప్రజామిత్ర మండలి, డాక్టర్ల సంఘం, వీళ్ళందరినీ మిత్రులు, ప్రెస్ మీడియా వాళ్ళందరికీ సమక్షంలో చెప్తాం మీ నాయకులు ఏమేమి చేశారు. మీరు ఓడిపోతున్నారు అనేది అవ అక్కసుతో అనవసరమైన మాటలు విమర్శలు చేయడం, దీన్ని మేము పొన్నం ప్రభాకర్పై చేస్తున్న మేము మీ నిందలను మేము ఖండిస్తున్నాం.